అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో మహిళలకు ఆడబిడ్డ నిధి ప్రతి నెల 1500 అనేది అసెంబ్లీలో చర్చోపచర్చలు జరిగినాయండి. దాని మీద ఏ సమాధానం వచ్చింది, ఎప్పటి నుంచి వస్తారనే వివరాలు వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. అలాగే వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో ఉంది. అందులో ఇంపార్టెంట్ లింక్స్, కొన్ని న్యూస్ అప్డేట్స్ అందులో వీడియో చేయలేని నేను ఎప్పటికప్పుడు అందిస్తాను. ఓకే, చూడండి, మనకి మన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాల్లో ప్రభుత్వం అయితే వరుదు ఎవరైతే లక్ష్మి గారు ఉన్నారో వారు ప్రశ్నించడం జరిగింది. ఏమని? మహిళలకు ప్రతి నెల 1500 ఆడబిడ్డ నిధి స్కీమ్ ఎప్పటి నుంచి ఇస్తారో, దానికి బడ్జెట్ కేటాయించారా, దానికి లెక్కలన్నీ కేటాయించారా, 16 సంవత్సరాల నుంచి ఎవరైతే పెన్షన్ తీసుకునే వయసు వరకు ఉన్న మహిళలకి ప్రతి నెల 1500 ఇస్తున్నారు, దీనికి ఎంత అవుతుంది పరిగణించారని అంటే దీనికి 32,000 కోట్లు అయితే అవుతాయని, ఈ పథకాన్ని ప్రస్తుతానికి ఇప్పుడైతే అమలు చేయట్లేదని తెలియజేయడం జరిగింది. అది కూడా ఆ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఏవైతే ఉన్నాయో అవి అయిన తర్వాత దీని గురించి మరలా చర్చోపచర్చలు చేసి దీని మీద మరలా బడ్జెట్ అనేది కేటాయిస్తాం జరుగుదు అని చెప్పడం జరిగింది. ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నారో శ్రీనివాస్ గారు, రెడ్డి శ్రీనివాస్ గారు ఆయన అయితే దీనికి సమాధానం ఇచ్చారు. అయితే ఈ ప్రశ్న అసెంబ్లీ బడ్జెట్ ముందే దీన్ని అడగటం జరిగింది. అయితే అసెంబ్లీ బడ్జెట్స్ అయిన తర్వాత దీనికి సమాధానం అయితే ఇప్పుడైతే వచ్చిందనమాట. అయితే ఈ సంవత్సరం ఉన్నటువంటి బడ్జెట్లో అయితే మహిళలకు అనేది 1500 అనేది ప్రస్తుతానికైతే ఎట్టి పరిస్థితుల్లో అమలు చేసే అవకాశం అయితే లేదు. ఎందుకంటే ఈ సంవత్సరం కొన్ని టార్గెట్స్ పెట్టుకున్నారు, తల్లికి వందనం అని, అలాగే అన్నదాత సుఖీభవ అని, ఉచిత బస్సు అని, ఇవన్నీ అయితే పెట్టుకోవడం జరిగింది. సో మరలా ఈ ఏవైతే గ్యారంటీస్ ఉన్నాయో ఆ 6 గ్యారంటీలు, ఇవి మరలా 3 గ్యారంటీలు వచ్చే సంవత్సరం అమలు చేసే అవకాశం అయితే ఉంటుంది. అయితే పథకానికి 3,200 కోట్లు కేటాయించాలని అయితే వరదు ఎవరైతే ఉన్నారో వారైతే చెప్పడం జరిగింది. ఈ వైఎస్ఆర్సీపీ మహిళా ఎమ్మెల్సీ ఎవరైతే ఉన్నారో వారు అయితే దీనికి సమాధానంగా వారైతే చెప్పడం జరిగింది. ప్రస్తుతానికైతే ఈ ఆడబిడ్డ నిధి ఏదైతే ఉందో మహిళలకు ప్రతి నెల 1500 అనేది ఈ సంవత్సరం అయితే లేదు. మ్యాక్సిమం మధ్యలో ఎక్కడైనా ప్రకటిస్తే ప్రకటించవచ్చు, ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పడం జరిగింది. అయితే బడ్జెట్ అనేది పలానా పథకానికి కానీ వీరైతే ఎటువంటి క్లారిఫికేషన్ అయితే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అయితే చెప్పలేదు. సో దీన్ని బట్టి మనం ఈ సంవత్సరం ఈ ఆడబిడ్డ అనేది స్కీమ్ ఉంటుందో లేదని తెలియాల్సి అయితే ఉంది. మరలా అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు కానీ లేకపోతే అసెంబ్లీ సమావేశాలు కానీ ప్రశ్నోత్తరాల సమయంలో ఏదైనా అడిగితే అప్పుడు దీని గురించి ఏదైనా సమాధానం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.